హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీకు ఈరోజు గోధుమ పిండితోటి ఏ విధంగా బే కేక్ అనేది బేకరీ స్టైల్లో తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో తయారు చేస్తానండి. అది మీకు ఈరోజు చూపించబోతున్నాను. దానికి ముందుగా మనం గోధుమ పిండిని ఒక కప్లోకి తీసుకోవాలండి. తీసుకొని దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పంచదారని సేమ్ కప్లోకి తీసుకొని అదే ఆ పంచదారని కూడా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడరును ఈ గోధుమ పిండి రెండు కలిపి మళ్ళీ మిక్సింగ్ జార్లో వేయండి. మిక్సింగ్ జార్లో వేసి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది పొడి పొడిని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఈ విధంగా రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పడిందా పడాలా?
మిక్స్ చేసుకున్న తర్వాత వెన్నపూస ఒక కప్పు, అదేవిధంగా అదే సేమ్ కప్పులోకి మళ్ళీ కోడిగుడ్ల సొన, ఈ రెండు కలిపి ఇంకొక మిక్సింగ్ జార్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ రెండింటిని. ఇది లిక్విడ్, ఈ లిక్విడ్ను ఈ పౌడర్, ఇది పౌడర్లోకి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తామంటే ఉప్పు సోడా, అదేవిధంగా ఎసెన్స్ ఒక చెంచా ఎసెన్స్ కలిపి ఈ రెండింటిని ఈ పొడి, అదేవిధంగా లిక్విడ్ కోడిగుడ్లు సొన, అదేవిధంగా ఈ ఇది ఉంది కదండి, రెండు కలిపినటువంటి మిక్స్, అవి రెండు కలిపినటువంటి దాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వెన్నపూస కానీ లేదంటే నెయ్యి కానీ స్ప్రెడ్ చేసుకొని దాని కింద గోధుమ పిండిని వేసుకోవాలి. వేసుకొని తర్వాత దాంట్లోకి ఇదిగో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మనం ఇప్పుడు తయారు చేసినటువంటి మిశ్రమాన్ని. చేసుకున్న తర్వాత ఇదిగో పొయ్యి మీద మనం ఈ ఇసుకని పెట్టుకొని, ఇసుక ఏదన్నా మూకుడి అలాంటిది ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకొని స్టాండ్ పెట్టి దాని మీద మనం ట్రాన్స్ఫర్ చేసినటువంటి మిశ్రమం ఉంది కదా, కేక్ మిశ్రమం, దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగో ఈ విధంగా ఉడికే విధంగా ఉడికే విధంగా ఉడికేదాకా ఉంచుకోవాలి. ఇది సన్న ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనిస్తే సరిపోతుంది. అయితే ఇదిగో ఈ కేక్లోకి ఇలాగా కత్తి దించితే కనుక కత్తికి ఏమాత్రం, కత్తి కానీ లేదంటే స్పూన్ కానీ ఏదైనా దింపండి. దింపితే కనుక దానికి ఏమాత్రం అంటుకోకుండా ఉండాలన్నమాట. అంటుకోకుండా ఉందంటే కనుక మన కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. ఓకేనా? దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి మనం బోర్లించుకుంటే కనుక ఇదిగో ఈ విధంగా వస్తుంది.
ఇది ఓవెన్ ఉంటే కనుక ఈ ప్రాబ్లం ఉండదండి. లేదు అంటే కనుక ఇలా చేసుకోవచ్చు ఇంట్లో. ఓకేనా ఫ్రెండ్స్, నా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే కనుక.